రోజు రెండేసి జీడిపప్పులు తింటే కిడ్నీలో రాళ్లకు చెక్ పెట్టవచ్చు. జీడిపప్పు రోజు రెండేసి తీసుకుంటే కిడ్నీలోని రాళ్లు కరిగించుకోవచ్చు. రోజు లేదా 2 రోజులకొకసారి జీడిపప్పును తినడం వలన మూత్రపిండాలలో రాళ్ల ఏర్పాటు 25% వరకు తగ్గించబడుతుంది. జీడిపప్పులో ఎక్కువ శాతం magnesium ఉండడం వలన అధిక రక్తపీడనాన్ని తగ్గిస్తాయి. ఎముకలు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన కాల్షియం, magnesium వంటి మూలకాలు జీడిపప్పులో పుష్కలంగా ఉన్నాయి. వీటిని తినడం వలన ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇతర నట్స్తో పోలిస్తే జీడిపప్పులో తక్కువ శాతం కొవ్వు ఉంటుంది. అంతేకాకుండా గుండె ఆరోగ్యాన్ని పెంపొందించే ఓలిక్ యాసిడ్ కూడా ఇందులో ఉంటుంది. కొవ్వు పదార్థాలను తక్కువగా, యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండి గుండె సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. జీడిపప్పులో ఉన్న కాపర్ మూలకం క్యాన్సర్ను వ్యాప్తి చెందించే కారకాలకు వ్యతిరేకంగా పోరాడి క్యాన్సర్ పెరుగుదలను నివారిస్తుంది. ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ పెరుగుదల నివారణలో జీడిపప్పు ముఖ్య పాత్ర పోషిస్తుంది. జీడిపప్పు వలన కలిగే ప్రయోజనాలలో ఇది ప్రత్యేకం అని చెప్పవచ్చు. ఎముకల ఉపరితలంపై magnesium ఒక పూతలా ఉండి కండర కణాల్లోకి కాల్షియం ప్రవేశాన్ని నిలిపి రక్తనాళాలను, కండరాలను విశ్రాంతికి చేకూరుస్తుంది. అలాగే జుట్టు నల్లగా ఆరోగ్యంగా ఉండాలి అంటే కాపర్ అధికంగా గల జీడిపప్పును తినడం వలన అది పొందవచ్చు. చిన్న వయసులోనే జుట్టు నెరిసేవారు జీడిపప్పు తినడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. జీడిపప్పు ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలను అందిస్తుంది. జీడిపప్పు తినని వారితో పోలిస్తే వారంలో 2 సార్లు తినేవారు తక్కువ బరువు ఉంటారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.